నమస్తే అండి. పొన్నగంటి కూర అంటారు కదా, అదే మా సైడ్ అయితే నాగలి కూర అంటామండి. చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో. వర్షాలు పడుతున్నాయి కదండి, మంచిగా వస్తుంది. మా సైడు తోటల్లో దొరుకుతుందండి ఇది. అయితే మాకు నీలగిరి తోట ఉంది. మా నాయుడు గారు దుక్కు దున్నించడానికని వెళ్ళారు. వెళ్తే అక్కడ నాగలి కూర ఫుల్గా ఉంది, తీసుకొస్తాను అన్నారు. సరే తెండేనంటే మొత్తానికి ఒక బస్తాకి వేసుకొచ్చారండి. అదంతాను చూసి భయం వేసింది. అయితే ఒకటి ఒకటి ఆకు అంతా ఏరే వరకు ఎంత రాలేదండి. ఆకుకూరలతో కొంచెం కష్టమేనండి, ఎందుకంటే అవి ఒక్కొక్కటి ఏరుకొని అవి తుంచుకొని అవి క్లీన్ చేసి కట్ చేసే వరకు కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఈ ఆకుకూరలు ఇప్పుడు ఈ పొన్నగంటి కూర ఉంది కదండి, దానిలాగా గడ్డి మొక్కలు కూడా చాలా ఉంటాయి, జాగ్రత్త చూసుకోవాలి. చూడండి, ఈ గడ్డి మొక్క లేకుంటే పొన్నగంటి కూర అని పోలిక కూడా దొరకదు, అలాగ ఉంటాయండి. అయితే ఈ పువ్వు పట్టి పోల్చొచ్చు. ఆ పువ్వు చూసారా, కొంచెం ఎల్లోగా ఉంటుంది, అదే సీడ్ కూడానండి. ఆ సీడ్ మనం వేస్తే వచ్చేస్తాయి. అందుకని మేము అది జాగ్రత్తగా దాచాము, ఎందుకంటే మా పెరట్లోనే వేసుకోవాలని. వేసుకుంటే మనం అంత దూరం వెళ్ళవసరం ఉండదు కదండి, అందుకని మేము ఆ సీడ్ దాసాము. అలాగే కొమ్మ కూడా పెట్టానండి, ముందు ఒక వీడియో చేశాను నేను. ఆ కొమ్మలు కూడా వచ్చాయండి, బాగా వచ్చాయి. మాకు ఉంది ఇప్పుడు ఆల్రెడీ పెరట్లో, కాకపోతే కూరకు సరిపడినంత లేదు, ఏదో మొక్క బతకడానికి కోసమని వేసాము. ఆ సీడ్ వస్తే అంత లెక్క వచ్చేస్తుంది. ఎంత తెచ్చారో తెలియదండి, అదంతా ఏరితే ఎంత అవ్వలేదండి, కొంచెం వచ్చింది ఆకు. ఒక్కొక్క ఆకు ఏరే వరకు 2.5 గంటలు పట్టిందండి నాకు. చూసారా ఎలాగుందో. అయితే ఆకు కూడానండి స్పాంజ్ లాగా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూర కూడాను. అయితే తోటకూరలాగా టేస్ట్గా ఉంటుందండి, ఇంకా తోటకూర కన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పప్పులో వేసి వండుతామండి. కొంచెం పప్పు వేసుకొని ఆకుకూర ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడు ఆ ఆకులు ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పక్కన నంచుకోవడానికి గుడ్డు పరోటా అండి, అది సూపర్ అంటే సూపర్ ఉంది. ఎందుకంటే మేము చాలా రోజుల తర్వాత తిన్నామండి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు టేస్ట్ మారలేదు, చాలా బాగుందండి.